రైతు సోదరులకు నమస్కారం అండి ఇప్పుడు మనం ప్రస్తుతం ప్రకాశం జిల్లా మరివేముల గ్రామంలో ఉన్నామండి అన్న మీ పేరేం పేరన్నా దూదేకులదేకుల నాసరాయో ఎక్కడ తీసుకున్నారు కారం పొడి కారం పొడి ఏ వెరైటీ ఇది జమున వన్ వన్ సిక్స్ ఓకే ఎన్ని ప్యాకెట్లు అన్న పదిహేను ప్యాకెట్లు తీసుకున్నారు ఎంతకేసారు మొగ ఉంది మీరు నాటుకున్నారా ఇచ్చారా పొలం మీరే సొంతగా మీరు చెల్లొ నాటుకున్నారు కూడా బానే ఉంది బానే ఉంది ఇప్పుడు వెరైటీ ఎలా తెలుసు మీకు పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం వేసారు ఎంత వేసారు పోయిన సంవత్సరం ఎన్ని కింటారా పదహారు కింటాను పదహారు కింటాల్ కోసారు బాగుందని మళ్ళీ చెప్పేసి మళ్ళీ ఏడు తీసుకున్నారు తీసుకున్నారు ఏడు గమనించగలరాండి ఎక్కడ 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 చూసుకున్నా కానీ బొబ్బరంటూ లేదు అన్నా ఏమన్నా ఇప్పుడు ఉన్న సీజన్కి ఏంది తెగుళ్ళు ఇది కాయకూరలు కానీ కానీ ఏమన్నా నీకు ఈ వెరైటీ గురించి ఏం చెప్పగలుగుతున్నారు బాగానే తట్టుకుంటుంది తట్టుకుంటుందా నువ్వు మామూలుగా ఎన్ని ఎన్ని రోజులు పైరు ఇది ఇది మూడు నెలలు పైరు మూడు నెలలు చిల్లర మూడు నెలలు అవుతుంది ఎన్ని అడుగు పెరిగిందన్న చెట్టు వచ్చి అడుగులు ఐదు అడుగులు పెరిగిందా ఎన్నికలు పెట్టారన్నా ఏడు కట్టలు వేసారు ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత అనుకుంటున్నారు ఎకరానికి వచ్చేసి పది పైన పది పైన కాసింది అనుకుంటున్నారు పెట్టుబడి అయితే వెళ్ళిపోద్ది ఐదు సో గమనించగలరా ఇప్పుడు మనం ఐదు మాటలు తెలుసుకున్నాం కాపు ఒకసారి చూపించగలరా చూడండి కాపు కూడా చాలా చక్కటి కాపండి ఫస్ట్ అంత అయిపోయి రెండో తంతకు వచ్చిందండి అన్న బొబ్బరంటూ ఏమన్నా ఉందా లేదు బొబ్బరి తట్టుకుంటుంది లాస్ట్ ఇయర్ మీరు ఒక్కరు తీసుకున్నారు ఇప్పుడు ఎంతమంది తీసుకున్నారు ఊళ్ళో ఎంతమంది తీసుకో మిగతా వాళ్ళు కూడా తీసుకున్నారా అంట తీసుకున్నారా ఆల్రెడీ పది మంది పదిహేను మంది రైతులు ఉన్నారు మన దగ్గర చూడండి ఎక్కడ చూసుకున్నా కానీ చాలా చిక్కటి కాపు అండి చాలా చిక్కటి కాపు ఫస్ట్ తంతి అయిపోయి రెండో తంతకు వచ్చిందండి కాపు కూడా రైతు వాళ్ళు గమనించుకోవాలి మెరీనా సీట్స్ వారి జమున వన్ వన్ సిక్స్ ఫస్ట్ ఏ సైజు ఉందో కాయ చివర చివరి దాకా కూడా ఏ సైజు ఉందండి తడిపెట్టి అది వెరైటీ గురించి తోటి రైతులకి ఏం చెప్పగలరా దగ్గర వేసుకో దగ్గర జమునా వన్ వన్ సిక్స్ వేసుకోవచ్చు పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం వేసారు ఏడు వేసారు సదా రైతు సేవల్లో మీ మెనీనా సీట్స్